BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
ఆ డ్రైనేజ్ తీపిస్తున్నాం కదా, ఎటు పల్లా ఉంది
పల్లం ఇటు ఉంది సార్, పల్లం ఇటు ఉంది.
అందరికీ.
రావు సార్ నీళ్ళు ఎలా అక్కడ. ఈ డ్రైనేజ్ వాసన స్మెల్ విపరీతమైన స్మెల్ వస్తూ ఉంది.
కమిషనర్ గారు ఇది కూడా పెద్ద డ్రైనేజ్ తీపిచ్చాలి, మళ్ళీ మళ్ళీ కడుక్కోలేము చెయ్యి.
సరే అన్న.
ఓకే, వెరీ గుడ్, మంచి పని చేస్తున్నారు. ఇదే కొంచెం తీసేటప్పుడు శుభ్రంగా తీయండి.
సరే అన్న.
తీసేటప్పుడు పూర్తిగా నీట్గా తీస్తే మనకి మళ్ళీ అక్కడ వాళ్ళు వేస్తానికి ఇబ్బంది పడాలి. నీకు అర్థమైందా? అలాగే మట్టిగా 2-3 పేపర్లు మిగిలిపోయి అట్ట ఉందనుకో, మళ్ళీ ఏమవుద్ది, ఎవడైనా అక్కడ వేయాలనిపించింది గబుక్కుని. అది నీట్గా ఉంటే ఎవరికి ఏ బుద్ధి కాదు.
మొత్తం మట్టి సోదా లాగేది.
మట్టితో సహా లాగేసేద్దాం. ఓకే పద,
కొట్టు మట్టితో సహా కొట్టు.
పద. హాయ్ అమ్మా, బాగున్నావా?
భారతి, ఏ భారతి, ఫంక్షన్ హాల్లో ఇస్తారు సార్. ఇక్కడ మన వాళ్ళు మామూలుగా లాట్ పడదు. జరిగినప్పుడు వేసేస్తారు సార్.
దాంట్లో అది వేసిందండి. ఇది క్లబ్లో ఫంక్షన్ జరుగుతుంది. రాళ్ళు కూడా లాగేయాలి,
కొట్టే కొట్టే మొత్తం కొట్టే.
లాగేది తంతేసేయమ్మా,
ఇక్కడ డబ్బాతో కొట్టేస్తే మళ్ళీ తర్వాత లేపుకోవచ్చు మనం.
తంతించుకున్నా ఆకులు రవీంద్ర తంతించుకో.
సార్
ఇది మెస్ ఉంది దీని, మన వాళ్ళు ఎవరో గోడ కోర్టు వాళ్ళు
అది గోడ సార్. అది
ఈ క్లబ్ వాళ్ళు వేస్తున్నారా?
తీసుకుందాం.
క్లబ్ వాళ్ళు,
అవునండి,
ఆ క్లబ్ వాళ్ళు ఎవరు రమ్మని?
ఎన్జిఓ వాళ్ళు
ఎన్జిఓ వాళ్ళు, ఏ టీ స్టాల్,
అది లాగ మాకు భూమిలోపు ఉంది.
ఏ టీ స్టాల్ వాళ్ళు,
ఎన్జిఓ సార్, ఎన్జిఓ ఫంక్షన్ అయినప్పుడు వేసేస్తూ ఉంటారు.
ఎన్జిఓ హోము, ఎన్జిఓ హోమ్ వాళ్ళని, క్లబ్ వాళ్ళని, దగ్గరలో టీ స్టాల్ అందరిని ఒకసారి రమ్మను.
మా ఈ కాగితం
మొక్కలు పీకి.
కొట్టే కొట్టే డబ్బాలో కొట్టు.
మీరు తీసేసారు సరిగ్గా తీయట్లా, చూస్తాం మళ్ళీ మళ్ళీ జనాలు వేసేటట్టుగా ఉంటుంది. ఆ ఒక్కటి లేకుండా చూసుకోవాలి. పిలిచారా? నేనేడు వస్తారా? నేనేడు వస్తున్నాను. ఇంకెవరు ఉన్నారు ఇక్కడ హోటల్ వాళ్ళు, ఎన్జిఓ వాళ్ళు?
ఇక్కడ చెత్త వేస్తున్నారు, మీరు చెత్త అక్కడ వేయడానికి వీల్లేదు, దయచేసి అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
బార్డర్లో ట్రాక్టర్లు వస్తే దాన్ని
మీకు సాయంత్రం పూట ప్రతిరోజు ట్రాక్టర్లో టైమింగ్కి మీకు సౌండ్ ఇది పెట్టి సౌండ్ వేసుకుని వస్తున్నాయి కాబట్టి ట్రాక్టర్లు కానీ ఇవి కానీ వస్తాయి. అవి వచ్చినప్పుడు గట్టిగా వేయించాడు. చెప్పండి, ఇక్కడ చెత్త వేయకూడదు. చెత్తకి ఏదైనా బ్యానర్ పెట్టించండి అవసరమైతే. ఇక్కడ వీళ్ళు క్లబ్ల వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తారు, వాళ్ళతోటి బ్యానర్ పెట్టించండి.
వాళ్ళు రెండు వార్డులకి ఇన్ఛార్జ్
ఎవరు వేస్తున్నారు అనే దాని మీద మీరు ఫోకస్ పెట్టుకుని వాళ్ళకి అంతా ఇవ్వండి.
వాళ్ళే ఎడ్యుకేట్ చేయండి వాళ్ళని.
రేపటి నుంచి మనం కావాలంటే రోజు ఊదరకూడదాం. మీకు కేబుల్ టీవీను వీళ్ళకి చెప్పండి, మీరు ఒక చిన్న యాడ్ ప్రిపేర్ చేయించండి. ఎక్కడ పడితే అక్కడ చెత్త వేస్తే మాత్రం తీవ్రమైన నేరం. బేసికల్లీ మన gudivada ని మనం బాగు చేసుకుందాం. దీని చాలా ఇంపార్టెంట్. దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టుకుని చేసుకుంటేనే అవుద్ది ఇది. Gudivada లో బయట చెత్త వేయటం అనేది మాత్రం ఇంక నుంచి ఒప్పుకోబడదు బేసిక్గా దాంట్లో.
Okay sir.
ఓకే, ఎందుకంటే మనం బాగు చేసుకోవాల్సిందే gudivada. ఇట్లా దరిద్రంగా మనకి చూడగానే అసహ్యం కలిగేట్టుగా ఉండకూడదు బేసిక్గా ఎవరికైనా. ఓకే, చేస్తారా మీరందరూ?
Okay sir, చేస్తాం సార్.
అసలు మీకు అందరికీ అసోసియేషన్ అని ఉందా?
లేదు సార్, లేదు సార్.
టీ స్టాల్ వాళ్ళకి టీ కొంతమందికి అసోసియేషన్ ఉంది, కొంతమందికి అసోసియేషన్ లేదు.
కొంతమందికి ఉంది, కొంతమందికి లేదు. లేదు లేదు.
మీది అసోసియేషన్ లేదు. ఓకే, క్లబ్ కింద వస్తారు.
మనం క్లబ్ కింద వస్తాం.
క్లబ్ కింద క్లబ్లో క్యాంటీనా?
క్యాంటీన్ మన క్లబ్
క్లబ్లో టీ స్టాల్ అయితే దాంట్లో చేయండి.
అది
బయట టీ స్టాల్ వాళ్ళు ఇతను కూడా పిలవచ్చుగా.
అదే క్లబ్ తాలూకా ఇతనే.
మనదే.
ఇది మీదేనా? ఓకే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.